మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అఖిలపక్ష సమావేశం నేను తీర్మానించిన విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా, మండల కేంద్రాల్లో కూడా కులగణన అనేటటువంటిది, కులగణన అనే అంశంలో కూడా బీసీ జనగణన కాదు, సమగ్ర కులగణన హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకొని కులగణన చేయడానికి కొరకు ప్రథమ ఆందోళన కర్తవ్యంగా ఈ నెల ఇరవై నాడు అన్ని జిల్లాలలో కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, కలెక్టరేట్ ముట్టడులు చేయాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ శ్రేణులందరూ కూడా పిలుపునిస్తున్నాం. దీనికి అనుబంధంగా పెండింగ్ ఉన్నటువంటి ఫీజు బకాయిలను కూడా ఆయా నాలుగు వేల ఐదు వందలను కూడా కోట్లను కూడా తక్షణమే చెల్లించాలనేటటువంటి డిమాండ్ కూడా ఇందులో ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఇరవై తేదీకి ముందు ఈ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేయడం గాను నిన్న చేసినటువంటి విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా బీసీ సంక్షేమ సంఘాలు అఖిలపక్ష సమావేశాలు రా ఆయా జిల్లాలో ఉన్నటువంటి అన్ని పార్టీలను సమాయత్తపరుచుకొని అఖిలపక్ష సమావేశాలను పద్దెనిమిది తారీఖులో కూడా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా జిల్లా శ్రేణులందరూ కూడా సూచిస్తున్నాము. అయితే ఇక్కడ ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి అనేటటువంటిది మొట్టమొదటి నుంచి కూడా అనుమానాస్పదంగా ఉంది కాబట్టి వాళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టినప్పుడు కూడా, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు కూడా ఈ కులగణన అనే అంశంలో కూడా బాగా నత్తనడక నడుస్తుంది. అదేవిధంగా హైకోర్టు ప్రాసెస్ ప్రాసెస్లో కూడా వీళ్ళు మొన్న తీర్పు ఇచ్చే ముందు కూడా దీన్ని డ్రాగన్ చేసేటువంటి ప్రయత్నం లాస్ట్ మినిట్ వరకు చేస్తుండ్రు ఇది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కులగణన మీద చిత్తశుద్ధి లేదు అనేటటువంటి విషయంలో కూడా ఏం అనుమానాలు లేవు. కాబట్టి దీన్ని మరింత బల రాబోయే రోజుల్లో కూడా హైకోర్టు తీర్పును కూడా టెక్నికల్ గ్రౌండ్స్ మీద ఎగ్గొట్టేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా దీనికి సమాయత్తం కావాల్సిందిగా ఈ సందర్భంలో కూడా మేము పిలుపునిస్తున్నాము. ఈ ఈ ఈ విషయంలో కూడా కొంత వివరణ చేయదలుచుకుంటే రెండు వేల పంతొమ్మిది లోపల రెండు వేల పద్దెనిమిది లేనటువంటి విధంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా కులగణన అనేటటువంటి ఉద్యమాన్ని మేము ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆ స్ఫూర్తితోటి మేము అదనపు ప్రేయర్గా సమగ్ర కుటుంబ సర్వేలో కూడా ఏవైతే లెక్కలు తీసుకున్నారో ఆ లెక్కలను బహిర్గతపరిచి సమగ్ర కులగణన చేయడానికి వీలుగా ఆదేశించమని అనుబంధ పిటిషన్ మేము ఈ పిటిషన్తో రెండో పిటిషన్గా మేము వేయడం జరిగింది. అయితే ఏంటిదంటే మొదటి పిటి పిటిషను ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మొదటి అంశంకు కాలదోషం పట్టింది. అయితే ఈ ఈ పరిస్థితుల్లో కూడా టెక్నికల్ అంశాలు అనేటటువంటిది ముందుకొచ్చి ఉన్న పిటిషన్స్ అన్నింటిలో కూడా క్లబ్ చేయడం కారణంగా మూడు పిటిషన్స్ అనేటటువంటిది మొన్నటి వరకు లైవ్గా ఉండే. అయితే ఈ మూడు పిటిషన్స్లో కూడా సమగ్ర కులగణన అనేటటువంటిది ఇది మా పిటిషన్లోనే మాత్రం ఉండడం కారణంగా మిగిలిన కాలదోషం పట్టినటువంటి ప్రేయర్స్ అన్నింటిని కూడా కంటిన్యూ కావడం జరిగింది అనేటటువంటిది ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. అయితే దౌర్భాగ్యం ఏంటిదంటే ఈ పిటిషన్స్ లోపల కొన్ని పిటిషన్స్ ఎట్లా వచ్చినాయంటే అధికార పక్ష అగ్ర అధికార అగ్రకుల ఆలోచన విధానానికి అనుకూలంగా రావడం అనేటటువంటిది దుర్ దౌర్భాగ్యమని తెలుసు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ పిటిషన్లో ఒక అంశం ఏంటిదంటే ట్రిపుల్ టెస్ట్కి అను అను అనుకూలంగా వాళ్ళు వాదించడం జరిగింది. ఆ ట్రిపుల్ టెస్ట్లో ఉన్నటువంటి ప్ర ప్రమాదం ఏంటిదంటే యాభై శాతం పరిమితిని ఆమోదించేటటువంటిది ట్రిపుల్ టెస్ట్. మా ఉద్దేశం కానీ రాబోయే రోజుల్లో మా ఫైట్ కూడా ట్రిపుల్ టెస్ట్కు వ్యతిరేకంగా మేము పోరాడాల్సినటువంటి బీసీ సంఘాల ప్రాథమిక కర్తవ్యం ఉంది. ఎందుకంటే ట్రిపుల్ టెస్ట్ అనేటటువంటిది ఎప్పుడైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ దేశంలో అమల్లోకి వచ్చిన తర్వాత ఈ యాభై శాతం పరిమితి అనేటటువంటి ట్రిపుల్ టెస్ట్కు కాలహరణ జరుగుతుంది కాబట్టి, దోషం ఉంది కాబట్టి దీన్ని అధిగమించి మేము తీర్పులు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ కారణంగా మేము దాన్ని కంటిన్యూ చేసినాం కాబట్టి హైకోర్టుకు ఈ రకమైనటువంటి ఆర్డర్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మిగిలిన రెండు పిటిషన్స్లలో కూడా శల్యసారితం అనేటటువంటిది జరిగినప్పుడు కూడా మా పిటిషన్ లోపల ఉన్నటువంటి ప్రేయర్ లోపల ఉన్నటువంటి క్వాలిటీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ తీర్పు అనేటటువంటిది అయిపోయింది అని చెప్పి మేము కూడా ఏం సంకలేం గుద్దుకుంటలేము. మాకు కూడా తెలుసు ప్రభుత్వం ఏ రకంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుందో అనేటటువంటి, ఎందుకంటే దురుద్దేశం చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వము రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి దుర్మార్గం చేయబోతుంది అనేటటువంటి విషయము మాకు కూడా గమనంలో ఉంది. ట్రిపుల్ టెస్ట్ అనేటటువంటి కత్తి మా మీద కూడా ఉంది. ట్రిపుల్ టెస్ట్కి అనుకూలంగా అనుబంధ పిటిషన్లో కూడా ఆ ఐటమ్స్ కూడా హైలైట్ చేసారు కాబట్టి దాన్ని ఉపయోగించుకొని మళ్ళీ మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాము, సూచిస్తున్నాం. ఎందుకంటే మీరు ఎలక్షన్స్ మేనిఫెస్టోలో కూడా అదేవిధంగా దేశవ్యాప్తంగా మీరు సమగ్ర కులగణన అనేటటువంటిది మీరు తీసుకొచ్చినటువంటి డిమాండ్, అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ పెంచుతామనేటటువంటిది కూడా మీ ఎన్నికల మేనిఫెస్టో అంశమే. కాబట్టి మీరు చిత్తశుద్ధిని ప్రకటించుకొని సుప్రీంకోర్టు తీర్పులోని టెక్నికల్ అంశాల జోలికి పోకుండా మీకు దీన్ని ఒకటి పూర్తిగా తీసుకొని యాజ్ it ఈజ్గా మీరు సమగ్ర కులగణనకు ముందుకోవాలి. అయితేనే పూర్తిగా మీకు విజయం వస్తుంది, బీసీలకు విజయం వస్తుంది, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల బీసీల కోరిక నెరవేరుతుంది. మీరు మీరు అధినేత ఏదైతే రాహుల్ గాంధీ ఆ పార్లమెంట్లో కూడా రాజ్యాంగం బుక్ పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తిరిగినటువంటి ఏదైతే కులగణన అనేటటువంటి డిమాండ్కు ఆమోదం వస్తుంది. కాబట్టి మీ ఫిలాసఫీని మీరు అమలు చేసుకోవాలంటే యాజ్ it ఈస్గా మీరు సమగ్ర కులగణన తీసుకోవాలి. తీర్పులో ఉన్నటువంటి రంధ్రాన్వేషణలు మీకు అనుకూలమైనటువంటి అంశాలను తీసుకొని మళ్ళీ మనం ఎత్తగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రము ఈ రాష్ట్రంలో కూడా డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఎటువంటి ఉద్యమం వస్తుందో ఆ తిరోగమన చర్య తీసుకుంటే ఎటువంటి ప్రమాదం వస్తుంది అనేది మీ కాంగ్రెస్ పార్టీ గతంలో చూసింది. కాబట్టి మీరు రెండు వేల పదమూడు లోపల ఏదైతే ఉక్కు సంకల్పంతో ఆ రోజు పార్లమెంటును కూడా మూసి telangana తీర్మానం ఎట్లా తీసుకొచ్చిండ్రో అదేవిధంగా ఈ సమగ్ర కులగణన తదనుగుణంగా ఈ రిజర్వేషన్ శాతంను పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాక ఏంటిదంటే బీసీలను మోసం చేయడానికి, తీర్పులను మీకు అనుగుణంగా ఇచ్చుకుంటానికి ప్రభుత్వాలు కొన్ని లాలో ఉన్నటువంటి లూపోల్స్ను అడ్డంగా చేసుకుంటాయి. ఉదాహరణకి ఏంటిదంటే ముప్పై నాలుగు శాతం నుంచి పద్దెనిమిది శాతం తీసుకొచ్చేటటువంటి కేసీఆర్ నాటి నిర్ణయం అనేటటువంటిది ఆనాడు ఉన్నటువంటి న్యాయానికి విరుద్ధము. అయినట్టుగా ఆయన ఏం చేసిందంటే ఎలక్షన్ షెడ్యూలు అన్నీ ఒకే రోజు ఏకకాలంలో పెట్టేసేసి ఎలక్షన్ షెడ్యూల్కు డైరెక్టివ్ ఇవ్వడం ద్వారా మేము పిటిషన్ చేసినా కానీ ఎలక్షన్ షెడ్యూలు రాజ్యాంగ సంస్థ కాబట్టి దాన్ని ఇంటర్ఫీర్ చేసేటటువంటి అధికారము కోర్టు కూడా లేకపోదు. కాబట్టి ఆ దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ద్వారా మీరు హైకోర్టు నుంచి రక్షణ పొందినరు. అటువంటి రక్షణ ఈ నలభై రెండు శాతమా ఏ శాతం మీరు పెంచేటటువంటి కూడా అటువంటి రక్షణ మాకు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.